నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు Sriramanavami శుభాకాంక్షలు.
మీకు మన ప్రేక్షకులందరికీ కూడా Sriramanavami శుభాకాంక్షలు.
Thank you so much sir. Sir, క్రోధినామ సంవత్సరంలో మొట్టమొదటిసారి అంటే నాలుగు వందల ఏళ్ల నాటి కళ సాకారం చేసినటువంటి సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం.
Yeah
ఈ క్రోధినామ సంవత్సరంలో మొదటి Sriramanavami స్వామి తన ఇంటికి వచ్చినటువంటి ఈ శుభతరుణంలో అత్యంత వైభవంగా, ప్రతి ఏటా కూడా చాలా వైభవంగా జరుగుతుంది.
yeah yeah
ఈసారి ఇంకా ఇంకా వైభవంగా జరిగే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి Sriramanavami ని అందరికీ తెలిసినదే, ఎలా చేసుకోవాలి ఏంటి అందరికీ తెలిసిందే.
yeah yeah
కానీ వైశిష్ట్యాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవటం మన ధర్మం. రాముడి గురించి ఎంత విన్నా తనివి తీరదు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే.
exactly exactly exactly
Sriramanavami తో పాటు రేపటి రోజున ఇంకొక వైశిష్ట్యం ఉంది, అదే తారా జయంతిగా కూడా చెప్తూ ఉంటారు దశమహావిద్యలలో తారా జయంతి.
అవునమ్మా. యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
మరి తారాదేవిని కూడా ఎలా మనం కొలుచుకోవచ్చు ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
మంచిదమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Sriramanavami, Sriramanavami రోజు కళ్యాణం చేస్తూ ఉంటాం.
అవును, పుట్టినరోజు కళ్యాణం ఏమిటి?
అంటే మనకి మన శాస్త్రాల్లో ఉన్న విధానం అనమాట అది.
కానీ పుట్టినరోజు
పుట్టినరోజు కళ్యాణం చేయాలి.
అవునా?
పుట్టినరోజు మన మన శాస్త్రాల్లో ఉన్న చెప్పింది చెప్పారు అది.
ఆహా,
పుట్టినరోజు కళ్యాణం చేయాలని చెప్పి చెప్పారనమాట.
ఓకే.
అందుకని నవమి రోజు మనం కళ్యాణం, ఇదేంటి పుట్టింది నవమి కదా కళ్యాణం చేస్తాం ఏంటి, పుట్టిన కళ్యాణం జరిగిన రోజు కాదు కదా అనిపిస్తుంది.
అవును, దేవీ దేవతలకు అంతేనా?
కానీ చేయాలి అంతే, దేవీ దేవతలకు అలాగే చేయాలని శాస్త్రంలో ఉంది మనకి. ఉన్నటువంటి విషయం పరంగా చేస్తుంటారు. Okay right. అయితే ఇక్కడ ఏంటంటే మనము రాముడు అసలు ఎందుకు అవతరించాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి Sriramanavami చేసుకునేటప్పుడు. ఎందుకు అవతరించాడు అతను అంటే ఒక మనిషి ఎలా బ్రతకాలో నేర్పించడానికి ఆయన అవతరించాడు. ప్లస్ రావణ సంహారము అందులో వన్ ఆఫ్ the part అనుకోండి.
అవును అవును.
అయితే ఏం నేర్చుకోవాలి అసలు మనం రాముడి దగ్గర నుంచి అంటే Sriramanavami రాగానే రాగానే మనం చక్కగా ఉదయం నిద్రలేస్తాము, కాలకృత్యాలు తీర్చుకుంటాము, రాముడికి సంబంధించిన పూజ చేసుకుంటాము. రామదేవుడి పూజ అని ఉంటుంది, మన నాన్నమ్మగారు చేసేవారు. ఆదివారము బుధవారం చేస్తారు దీన్ని. చేస్తే కనుక సాక్షాత్ ఆంజనేయ స్వాముల వారు మన ఇంట్లో తిరుగుతూనే ఉంటారట ఎప్పుడు కూడా.
బాబా,
ఆంజనేయ స్వామి కనుక తిరిగితే ఏమవుతుంది అంటే ఇంట్లో మంగళములు ఎప్పుడు ఉంటాయి, అమంగళము జరగదు అంటారు.
అద్భుతం.
ఎందుకంటే ఆంజనేయ స్వామి ఉన్నందుకే కదా అంత పెద్ద రామ రామరావణ యుద్ధంలో అందరూ మరలి జీవించడం జరిగింది?
అవును సార్, సంజీవిని తీసుకొచ్చా పెట్ట కదా.
తీసుకొస్తే కదా, తీసుకొచ్చినందుకే కదా.
అవును అవును.
అందుకని రాముడు ఎవరైతే చేస్తారో ఆ శివ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది ఒకటి. అందుకని మనం ఆ రోజు చక్కగా మనం రామదేవుడి కథ చెప్పుకోవడము నిత్యము కూడా శాస్త్రాల్లో ఏం చెప్పారంటే, శాస్త్రంలో మనకి షార్ట్ కట్లో కనుక మనం చెప్పుకోగలిగితే రోజు మనకి మన దగ్గర నుంచి ఆపదలు అనేటువంటివి హరింప జరుగుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. చాలా షార్ట్ కట్లో చెప్పుకోవచ్చు. ఏం లేదు, దశరథ మహారాజుకి సంతానము లేదు. అయోధ్య నగరానికి రాజు అయినటువంటి సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చెయ్యగా నలుగురు పుత్రులు జన్మించారు దశరథ మహారాజుకి, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. విశ్వామిత్ర మహర్షి వచ్చి యాగ సంరక్షణార్థమై తీసుకొని వెళ్ళడము, అక్కడ ఆ యొక్క రామచంద్రమూర్తి లక్ష్మణుడు ఆ యాగ సంరక్షణార్థమై ఆ యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని ధనుర్భంగ కార్యక్రమం తర్వాత సీతాదేవితో వివాహం అయిన తర్వాత చక్కగా అతనికి పట్టాభిషేకం చేద్దామని అనుకోని అనుకునే సమయంలో కైక కోరినటువంటి కోరిక మేరకు తండ్రి యొక్క మాట నిలబడాలి అనేటువంటి సంకల్పంతో అడవులకు వెళ్ళడము, అక్కడ సీత సీతాపహరణ జరగడము, వాలి సుగ్రీవులకి యుద్ధము, దాని తర్వాత సుగ్రీవుడితో వాళ్ళిద్దరి మధ్యనే అంటే మైత్రి కుదరడం కానివ్వండి, వాలిని సంహరించడం కానివ్వండి, ఇవన్నీ జరగడం, దాని తర్వాత లంకకి ఆంజనేయ స్వామి వెళ్ళి రావడం, అదంతా ఒక ఘట్టం. దాని తర్వాత సుందరాకాండ ఘట్టం అంటారు దాన్ని.
సుందరాకాండ.
లంకకి వెళ్ళడం, అక్కడ రావణుడి యొక్క రావణుడితో యుద్ధం చేసి దాని తర్వాత సీతాదేవిని తీసుకొని అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు అవ్వడం.
అద్భుతం.
దీన్ని సింపుల్గా కనుక ఎవరైనా ఇమాజినేషన్ కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి కష్టాలు ఉండవు అని చెప్పి చెప్తుంది శాస్త్రం.
సంక్షిప్త రామాయణంలాగా అనిపిస్తుంది.
సంక్షిప్త రామాయణం లాగా చేసుకుంటే నిజంగానే కష్టాలు ఉండవండి.
అద్భుతం
ఎందుకంటే నేను ఇది నిజంగానే ఎంతవరకు పనిచేస్తుంది అంటే, ఎప్పుడైనా మనం మనుషులంగా ఎంత ఆధ్యాత్మికంలో కూడా ఇలా అనుకుంటే పనిచేస్తుందా అని అన్న డౌట్ వస్తుంది.
అన్న డౌట్ వస్తుంది.
కానీ చేసుకున్న ప్రతిసారి కూడా అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ అయిపోవడం నేను చూశాను.
బాబా
చాలామంది చెప్పాను, వాళ్ళకు కూడా క్లియర్ అవ్వడం జరిగింది.
అద్భుతం. అయితే ప్రతినిత్యం కూడా మననం చేసుకుంటూ ఉండటం
అదొకటి చేసుకోవచ్చు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒకసారి మననం చేసుకున్నా క్లియర్ అవుతుంది, క్లియర్ అవుతుంది.
అద్భుతం అద్భుతం.
ఎందుకంటే ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారని మనం ఇందాక చెప్పుకున్నాం.
అవును
ఆంజనేయ స్వామి అంటే ఎవరు? సకల దేవతల యొక్క శక్తి పొందినవాడు ఆయన.
అవును
విష్ణువు అందరిలో నుంచి ఉన్న తేజస్సుని తీసుకుని ఆయనలో నింపుతాడు కదా.
అవును అవును.
అంటే ఏమిటి, అందరి దేవతల యొక్క తేజస్సు అక్కడ ఉంది. అందరి సకల దేవతల తేజస్సు ఇంట్లో తిరుగుతుంటే పరిస్థితి ఏమిటి మనకి?
అమ్మ బాబాయ్.
అద్భుతంగా ఉంటుంది కదా.
అవును
అలాగే రాముడు ఎందుకు వచ్చాడని ఇందాక మనం అనుకున్నాం. భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి, మన బిహేవియర్ ఎలా ఉండాలి. మనందరికీ ఈ కాలంలో ఉన్నటువంటి మైనస్ ఏమిటి అంటే, అందరికీ మనము ఒక వ్యక్తి ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క చిన్న ఇది చేయగా దాన్ని మనం మైండ్లో పెట్టుకుని తిప్పేస్తూనే ఉంటాం. అసలు ఓ తిరుగుతూనే ఉంటుంది, వీడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు. అంత అంతకుముందు ఒక వంద మంచి పనులు చేసినా సరే మనం గుర్తుపెట్టుకోం. కానీ రాముడికి ఉన్న గొప్పతనం ఏంటంటే వాడు వంద చెడ్డ పనులు చేసిన ఒక మంచి పనిని గుర్తుపెట్టుకుని తిప్పుతూ ఉంటాడు. అరే వాడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. దానివల్ల ఏమవుతుందంటే పాజిటివ్ థాట్స్ మనం తెలియపతి అంటాం చూసారా, మనం ఒక వ్యక్తి గురించి ఒక రకంగా అనుకుంటే ఒక తలుచుకుంటే ఫోన్ చేస్తారు కొంతమంది.
అవును సార్. అవును. అవును.
అలాగే మన మైండ్లో ఒక వ్యక్తి గురించి మనం మాట మాటికి నెగిటివ్ తిప్పుకుంటున్నాం అనుకోండి, వాళ్ళల్లో కూడా మన మన విషయాలు నెగిటివ్సే వెళ్తుంటాయట. మనం పాజిటివ్ తిప్పుతూ ఉంటే పాజిటివ్ వెళ్తుందట.
ఓకే.
సైకాలజిస్టులు చెప్తుంటారు దీన్ని.
హ్మ్.
అలాగే మరొకటి ఏంటంటే ఎవరెవరితో ఏ రిలేషన్స్తో ఎలా ఉండాలి, తండ్రి, తల్లి, తమ్ముడు, భార్యతోని, సహోదరులతోని.
హ్మ్.
రాముడు ఇలా చూస్తే వెంటనే లెక్క కట్టేస్తాడు మనిషి, ఏమిటి ఎలా ఉన్నా. అంత చక్రవర్తి ఎవరైనా ముందుగా వచ్చి అతన్ని కనుక పలకరిస్తే సిగ్గుపడేవాట, అయ్యయ్యో నేను ముందుగా పలకరించలేకపోయాను, అంత చక్రవర్తి అయి ఉండేవాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు మనం ఏముంది, నాలుగు బంగ్లాలు నాలుగు కార్లు వస్తే నా అంత గొప్పవారు లేరు, వాళ్ళు వచ్చి మనల్ని పలకరించాలి, అది కూడా బాగున్నాను అనుకుని వెళ్ళిపోవాలనుకుంటాం.
అసలు అయ్య బాబోయ్! <chuckles> ఎగ్జాక్ట్‌లీ. <chuckles>
అలాంటిది అంత చక్రవర్తి చిన్న వ్యక్తినైనా సరే వెళ్ళి ఎంతో ఆత్మీయంగా పలకరించడం, అది మనం నేర్చుకోవాలి రాముడి నుంచి.
డెఫినెట్‌లీ. ఇది కదా ఆదర్శం అంటే.
ఆదర్శం అంటే ఎందుకు ఆదర్శం, ఎందుకు మనం రామ రాముడి యొక్క ఇది జరుపుకోవాలంటే ఇవి నేర్చుకోవడం కోసం.
డెఫినెట్‌లీ. హ్మ్. హ్మ్.
ఈరోజు పర్టికులర్గా పిల్లలకి ఇది చెప్పాలి, రాముడు యొక్క క్యారెక్టర్ ఇంత గొప్పది, సో మనం రాముడిలాగా అంత గొప్పగా అవ్వాలని చెప్పి పిల్లలకి చెప్పాలి.
హ్మ్.
ఇక తారా జయంతి గురించి మీరు అడిగారు.
జయంతి. హ్మ్.
తారాదేవి మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, మీరు కనుక నిజంగా తారాదేవిని కంటిన్యూస్ మీరు కనుక చాంటింగ్ చేయగలిగితే ఆవిడిచ్చే ధనం ఏ రూపంలో ఇస్తుంది అంటే బంగారు రూపంలో ఇస్తుంది.
ఓహ్!
తారాదేవిని బాగా చాంటింగ్ చేసి అంటే ఇంకా ఇంకా తారాదేవి తప్పితే ఇంకో లోకం లేదన్నట్టుగా ఉన్న వాళ్ళకి స్వయంగా ఆమె ప్రత్యక్షమై బంగారం ముద్దిచ్చిన రోజులు ఉన్నాయి.
బాబోయ్!
ఉన్నాయి.
హ్మ్. చేసుకోవచ్చా సార్ గృహస్థులైనా?
చేసుకో అయ్యో ఎందుకు చేసుకోకూడదమ్మా, హ్యాపీగా చేసుకోవచ్చు.
హ్మ్. అంటే దశమహావిద్యలు, ఉగ్రదేవతలు ఏవో అంటారు కదా!
అంటే ఒకటే అమ్మా, అక్కడ ఏం లేదు.
హ్మ్.
దశమహావిద్యలు ఎవరికి ఇస్తారు అంటే కంప్లీట్గా వాళ్ళకి కామక్రోధ వికారాలు ఏమీ లేని వాళ్ళకి ఇవ్వాలి యాక్చువల్గా.
హ్మ్.
అంటే గురువు చూసిస్తాడు.
హ్మ్.
అంటే ఏమవుతుందంటే అమ్మ దశమహావిద్యల్లో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా అంటే అది దశమహావిద్యలు ఎలాంటివి అంటే, ఇప్పుడు మీరు చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారు, లేదా మీరు ఒకరి మీద కోపడ్డారు, వెంటనే మీలో ఉన్న దేవత వెళ్ళి అక్కడ అటాక్ చేస్తుంది. దానివల్ల ఏమిటి, మీరు ధర్మంగా ఉన్నందుకు అవతల వాడు ఏదైనా ఇబ్బంది పెడితే అటాక్ చేయడం వల్ల మీకు ఏ దోషం రాదు.
హ్మ్.
కానీ మీరు తెలియకుండానే మీకు తెలియకుండా మీరు ఏదో క్రోధంతో అన్నారు, అక్కడ అటాక్ జరిగింది, దాని పాపం మళ్ళీ మీరు అనుభవించాలి.
అధర్మంగా ఉంటే? హ్మ్.
దశమహావిద్యలు చేసేవాళ్ళు దాన్ని కూడా అనుభవించాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకు వాడు ధర్మంగా ఉన్నా సరే నీ కోప స్వభావం వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది అయిందిగా, మరి దానికి సంబంధించిన ఒక ఫలితం వస్తుందిగా.
ఇబ్బందయింది. హ్మ్. హ్మ్.
అందుకని తారాదేవి ఉపాసన చేస్తే వాక్శుద్ధి వస్తుంది, వాక్కు, విద్య ఇవన్నీ.
హ్మ్. ఇక్కడ హుహు.
ఎందుకంటే రామ సంబంధించిందే తార అంటే కూడా నీల సరస్వతిగా చెప్తూ ఉంటారు చెప్తూ ఉంటారు అదొకటి అద్భుతం.
అవును. నీల సరస్వతిగా కూడా చెప్తుంటారు తార్ తారాదేవి. సో అద్భుతం సార్. ఎట్లా సార్ ఏ నామంతో చేసుకోమంటారు? మరి రామ స్వరూపమే అయినప్పుడు రాముడికి తారాదేవికి అభేదం కాబట్టి ఏ నామంతో రామ కృప కానీ తారా కృప కానీ పొందాలి అంటే ఏ నామంతో చేసుకోవచ్చు?
బీజాక్షరాలు లేకుండా తారాదేవిది ఒకటి ఉంటుంది, అది అందరూ చేసుకోవచ్చు.
హ్మ్.
అది చెప్తాను, టిబెట్ సైడ్ చేస్తారు అది.
అవును. <chuckles> విన్నాను.
బీజాక్షరాలు లేకుండా చెప్ చెప్తారు.
ఆ, విచిత్రంగా ఉంటుంది ఆ మంత్రం.
బీజాక్షరాలతో వేరే ఉంటుంది మళ్ళీ.
ఆ, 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 ఆ.
తారే తు తారే తోరే స్వాహ అది చేసుకోవచ్చు.
<laughs> ఓకే, ఇది బీజాక్షరాలతో లేనిదా? ఒకసారి మళ్ళీ చెప్పండి.
లేనిది తారే తు తారే తోరే స్వాహ, తారే తు తారే తోరే స్వాహ చేసుకోవచ్చు.
తారే ఉమ్, ఉమ్.
లేదా స్వాహ అందరూ పలకకూడదు కాబట్టి ఓం ఓం కూడా పెట్టుకోవచ్చు. లేనట్లయితే తారే తు తారే తోరే నమః చేసుకోవచ్చు.
నమః <laughs> ఓకే.
కానీ బీజాక్షరాలు ఉన్నది వేరే ఉంటుంది. దీనికంటే ముందు కొన్ని బీజాక్షరాలు కలుపుతారు.
ఉమ్,
అది మాత్రం గురుముహత గురుముఖత తీసుకోవాలి.
ఉమ్. ఓకే.
ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అది.
ఉమ్, అద్భుతం.
ఎందుకంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి.
ఉమ్, ఉమ్,
నియమ నిబంధనలు అంటే ఏమీ లేదు, వాళ్ళు నిత్యము అనుష్ఠానం చేసుకోవడము, దీనికంటే ముందు గాయత్రి చేయడము, అదేవిధంగా కొన్ని తినేటువంటి ఆహార అలవాట్లో కూడా చాలా అందరూ ఏమనుకుంటారంటే దశమహావిద్యలు అంటే ఏది పడితే అది తినొచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇంకా నిష్టగా ఉండాలి, చాలామంది తెలియదు ఆ విషయం.
ఉమ్.
ఇంకా చాలా నిష్టగా మీ నోటి
ఆ యొక్క కృప కూడా అందరికీ కావాలి.
యా
జ్ఞానం ఎవరికొద్దు, చనిపోయేంత వరకు కూడా జ్ఞానం మనం సముపార్జించుకుంటూనే ఉండాలి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. మరొకసారి మీకు Sriramanavami శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.
శ్రీమాత్రే నమః.